Welcome to S K eight news.
Anti dump yard convener doctor Shankar Narayana మాట్లాడుతున్నానండి. ఇన్నేళ్ల సంది కోర్టులో ఎన్జిటి వచ్చి డిసిషన్ ఇచ్చింది, మూడు ప్లేస్లకు పంపించాలా, మళ్ళీ బయోమైనింగ్ చేయాలి అని, మళ్ళీ వాటర్ అది లెచెట్ వాటర్ కంట్రోల్ చేయాలా, వాటర్ కంట్రోల్ చేయాలా అంటే అన్నిటికీ వీళ్ళు ఒప్పుకున్నారు. ఎన్జిటి కూడా మనకు ఫేవరబుల్ ఆర్డర్స్ ఇచ్చింది. ఆయన కూడా they are least bothered. ఇప్పుడు చూడండి, వీళ్ళ capacity one one thousand five hundred two thousand five hundred ఉంది. ఎయిట్ థౌసండ్ మెట్రిక్ టన్ తీసుకుని ఖాళీ అక్కడ పోసేస్తున్నారు చూడండి. ఇది పోసుడు మేము కూడా హైదరాబాద్లో చేయొచ్చు. ఇది లక్ష వన్ క్రోర్ ఫార్టీ ల్యాక్స్ పీపుల్ని ఇక్కడ వచ్చి తెచ్చేస్తున్నారు. ఎవరు పట్టించుకుంటున్నారు? ఎన్ని రోజులు ఇట్లా మేము సస్తాం? ఒకటేసారి కొంచెం అంత విషం ఇచ్చేస్తే మేము అందరం చచ్చిపోతే ఇది మొత్తం ల్యాండ్ వాళ్ళే వాడుకోవచ్చు అన్నట్టు. సో దయచేసి వీళ్ళు రామ్కి వాళ్ళు ఇంటలేరు. కోర్టుని కోర్టు
యాంటీ డంప్ యార్డ్ ఉద్యమంలో పాల్గొన్న మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సమస్యల పరిష్కారానికి నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి జేఏసీని నిర్వీర్యం చేయడానికి ప్రభుత్వం ఎన్నో ఎత్తుగడలు చేసి ఈ ప్రజల యొక్క వాయిస్, వాళ్ళ హక్కులను హరిస్తుంది. సరి అయిన సమయంలో పనిచేయనిది ప్రభుత్వం కాదని మేము పూర్తిగా విశ్వసిస్తాం. ఏ టైంలో ప్రజలకు ఏది కావాలో అది సమకూర్చడమే ప్రభుత్వ లక్ష్యంగా ఉండాలి. అలాంటిది మర్చి ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలను పూర్తిగా నిర్వీర్యం చేసి ఇక్కడ వాటర్ బాడీస్ అయితేనేమి, ప్రజల ఆరోగ్య సమస్యలు అయితేనేమి, ఇక్కడ ఎలాంటి కూడా ఒక కోర్టు ఆర్డర్స్ కూడా వాళ్ళు వాళ్ళు ధిక్కరించి దుర్మార్గంగా ఇక్కడ ఉన్నటువంటి చెత్తను ఇక్కడ ప్రోగు చేసి మొత్తం ఈ జంట నగరాల్లో ఉన్న చెత్త అంతా, GHMC పరిధిలో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి ఈ దమ్మాయిడ నెత్తి మీద పోస్తుంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ అందరూ భరించలేని బాధలో ఉన్నారు. ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరిచి మాకు జరిగినటువంటి, మా ప్రాంతం జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టి ఈ ప్రాంతాభివృద్ధికి కృషి చేయాలి, ఈ ప్రజల యొక్క ఆరోగ్యం కాపాడాలని మేము ముక్తకంఠంతో అందరికీ ప్రార్థన చేస్తున్నాం. ఇక ఒకటి చెప్తే ఒకవేళ ఇట్లా చేయకుంటే ఈ నలుగురే ఈ నలభై వేల మంది దాకా ఈ ఒక్కొక్కరిని పెట్టి ఇక్కడ ప్రజా సంరక్షణ కోసం మేమంతా ఉద్యమాన్ని లేవనెత్తవలసిన అవసరం ఏర్పడుతుంది. ఇప్పటి వరకు కోర్టు ద్వారాల ద్వారా ఎన్నో సమస్యల కోసం పరిష్కరిస్తారని నమ్మి విశ్వసించి ఈ చట్టాల మీద గౌరవంతో ఇన్ని రోజులు మర్యాదపూర్వకంగా హింసారహితంగానే మేము ప్రయాణం చేస్తాం. మా ప్రయాణంలో ఇంకా అడ్డుతగులు మభ్యపెట్టుడు చేస్తూనే ఉన్నారు. ఇలాంటి చర్యలు ఈ సరైన పద్ధతి కాదు. ఈ తప్పించుకునే ధోరణి, ఈ కంటి తుడుపు చర్యలు ఈ పూర్తిగా ఈ ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ప్రజలు జీవించే హక్కును కోల్పోతున్నప్పుడు, ప్రభుత్వాలు పట్టించుకోనప్పుడు ఇలాంటి నిర్బంధాలు చేసి ఎప్పుడు ఉద్యమాలు ఆపలేరని తెలియజేస్తూ మీకు మీరు ముందుగా ముందు చూపుతో గ్రహించి ఇక్కడ నుంచి మీరు న్యాయ పోరాటానికి, ఇక్కడ జరుగుతున్న అన్యాయానికి, ప్రజలకు జరుగుతున్నటువంటి విపత్తులు అందరికీ మీరు తప్పనిసరిగా అర్థం చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందు ముందు కూడా తొందరగా పరిష్కరించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నేను JAC కో కన్వీనర్ని. ఇవాళ GHMC ఆఫీసర్సు మరియు రామ్కి యాజమాన్యం కలిసి వాళ్ళిద్దరు కుమ్మక్కై ఇటు ప్రభుత్వానికి తప్పుడు నివేదికలు ఇచ్చుకుంటూ అటు ఎన్జిటి కోర్టు కూడా తప్పుడు నివేదికలు ఇచ్చి ఇక్కడ మొత్తము అంతా బాగానే జరుగుతుంది, ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ లేవని ఇటు గవర్నమెంట్ను మిస్గైడ్ చేస్తుంది, అటు ఎన్జిటి కోర్టును కూడా మిస్గైడ్ చేస్తుంది. దీనికి నిరసనగా ఇవాళ JAC డంపింగ్ లారీలను ఒక బంద్ పిలిపియడం జరిగింది. ఈరోజు మేమేమడుగుతున్నామంటే GHMC యాజమాన్యాన్ని కానీ ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ పద్దెనిమిది లక్షల మంది ఇక్కడ నీరు మొత్తము కలుషితమైపోయింది, గాలి మొత్తం కలుషితమైపోయింది, నేల కలుషితమైంది. ఇవాళ క్యాపింగ్ చేయొద్దని అటు సుప్రీంకోర్టు ఇటు ఎన్జిటి కోర్టు చెప్పినా కూడా ఆ క్యాపింగ్ మీద మళ్ళా క్యాపింగ్ మళ్ళీ చెత్త వేసుకుంటా ఇక్కడి పబ్లిక్ యొక్క చాలా దుర్మార్గంగా దౌర్జన్యంగా ఈ చెత్తేసి ఇక్కడ పద్దెనిమిది లక్షల మంది ఆరోగ్యాలతోటి చెలగాటమాడుతుంది. ఇట్లాంటి ఈ GHMC కానీ ఈ రామ్కి యాజమాన్యానికి కానీ తగిన శిక్ష తర్వాత తగిన మార్గంలో పోయి ఇక్కడ నుంచి నాలుగు దిక్కులకు షిఫ్ట్ చేస్తామని రెండు వేల ఇరవై ఒకటినే కోర్టుకు అప్డేట్ పెట్టడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇవాళ ఆగస్టు ఆరో తారీఖు రోజు ఫైనల్ జడ్జిమెంట్ ఉంది. ఎన్జిటి కోర్టుకు వీళ్ళు ఇంకా తప్పుడు నివేదికలు ఇచ్చుకుంటా వీళ్ళు తాత్సారం చేసి ముందుకు జరుగుతున్నారు. అందుకని ఈ GHMC మరియు రాంకీ మీద గట్టి యాక్షన్ తీసుకోవాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.